డిసెంబర్ 4 గురువారం శక్తివంతమైన కోరల పౌర్ణమి. దీనినే నరక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున మనం పిల్లలకు ఈ విధంగా దిష్టి తీయడం ద్వారా వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. కోరల పౌర్ణమి నాడు చేసే పరిహారాలు, పూజలు జబ్బులు, అనారోగ్య సమస్యలు తొలగించి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఈ పండుగ రోజున యమధర్మరాజు కోరలు తెరుచుకుంటాయని, అన్ని దేవతలను ఆరాధించవచ్చని నమ్మకం. ఈ రోజున దిష్టి తీయడం, లక్ష్మీదేవిని పూజించడం వంటివి పరిహారాలుగా సూచిస్తారు. ఈ కోరల పౌర్ణమి రోజున కొడుకులు ఉన్నవారు తప్పకుండా పిల్లలకు ప్రధాన సింహద్వారం వద్ద మట్టి కుండలో కాస్తంత దొడ్డుప్పుని ఉంచి దానిపైన పసుపు ఇంకా కుంకుమను చిటికెడుగా వేసి వారికి దిష్టిని తీసి ఈ ఉప్పును ఎవరు తొక్కని ప్రదేశంలో పాడవేసి రావాలి. ఇలా చేయడం వల్ల వారికి ఉన్నటువంటి అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని కోరల పౌర్ణమి రోజు రాత్రి చంద్రోదయం అయిన తర్వాత చేయాలండి. ఇలా చేయడం ద్వారా ఎంతో మేలు కలుగుతుంది. చూశారు కదా, please like, share and follow. Thanks for watching friends.